హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very good morning. Welcome to my channel. నేను మీ నవ్యాని. మా ఛానల్ చూస్తురా, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. వ్యూస్ అయితే రావట్లేవు. ఈరోజు మా పని వచ్చేసి అయితే ఇక మిరప తోటకు మందు కొట్టడం. తోట వేసిన రోజు వచ్చినాం ఫ్రెండ్స్, అదే మళ్ళీ కొట్టుకపోయింది అన్న రోజు వచ్చినాం. చావు చెట్లు వేసినాం మధ్యలో, అయినా కూడా ముసురు ఇన్ని రోజులు ఉందిగా ఫ్రెండ్స్. చేను అయితే పచ్చగా ఉండాలి కానీ ఇగో ఈ పసుపు కలర్ అంటే ఇది రోగమే ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడు మందు తెచ్చినాము, మందు అయితే కొడతాము. ఇగో చూడండి, ఈ మందు ఎంత అయింది సారు?
1200.
1200 రూపాయలు ఫ్రెండ్స్. ఇక అసలు ఇల్లా మొక్క పెట్టిన కాంచి ఇక 1200 అంటే ఇక జూర్రి ఫ్రెండ్స్. ఈ తోట తీట అన్నట్టు ఇక చనిపోయిన జూర్రి, నీళ్ళు ఎక్కువ అయితే ఇట్లా చాలా చెట్లు చచ్చినాయి, కొట్టుకపోయినాయి కొట్టుకపోయినాయి. సాగు చెట్లు వేయాలి ఇప్పుడు. చాలా అంటే చాలా పని ఉంది. వర్షం దగ్గర దగ్గర 11 రోజులు 12 రోజులు తెరతిరుపు లేకుండా కొట్టింది. ఇప్పుడైతే మందు కొట్టి ఇక ఇప్పుడైతే కొంచెం ఒరుపు అయింది. ఇట్లనే పోతే బాగుండు దేవుడు అని మొక్కుకుంటున్నాము. ప్లీజ్ మీరందరూ మాకు సపోర్ట్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇక చూడండి అడ్డం పడ్డాయి మళ్ళీ సాగు చెట్లు వేసినాక కూడా ఇట్లా అడ్డం పడినాయి చాలా చెట్లు. మస్తు బాధ అవుతుంది. ఇగో కొట్టుకపోయినాయి. ఇగో నారైతే ఇగో ఇట్లా ఈ ఏర్లు ఇట్లా చచ్చిపోతున్నాయి చాలా వరకు. చాలా మంది, నా ఒక్కదాందే కాదు ఈ పరిస్థితి, తోటేసిన వాళ్ళందరి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్ మరి.